Welcome to Neti Charithra News channel.
అన్నరాగానే దండేస్తుంది ఒకటి అంతే, కరసలేని పని. కరసలేని పని.
ఎంతమంది వాడు పన్నెండు కదా గ్రామ పంచాయతీ మే పార్లమెంట్ మెంబర్ లాగే. ఎంతమంది వాడు పన్నెండు కదా గ్రామ పంచాయతీ మే పార్లమెంట్ మెంబర్ లాగే.
ఇంకొకళ్ళు రాలేదు కదా.
మెంబర్ రామను వార్డు మెంబర్ రామను.
అందరు పిలిపించిందా కాగా ఏ మంది పట్టరు పట్టరు మంది పట్టరు. స్థానిక వార్డు మెంబర్.
ఫస్ట్ నా కళ్ళకి మళ్ళీ ఇంకా అరచేతులు అరచేతులు ఆకాశం.
కొబ్బరికాయ కొబ్బరికాయ
ఉన్నాయి ఐదు ఐదు ఉన్నాయి, ఐదు తీసుకున్నాయి. కొట్టు కొట్టు.
బ్లాక్ వస్తుంది అందరూ.
ఏమై అత్తలేదు.
చిన్న పది
పది
పోయిండు మనోడు పోయిండు.
తల్వేద గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను అఖండ విజయం విజయానికి తోడ్పడిన అందరికీ, పెద్దలకు, గ్రామ పెద్దలకు, అందరికీ పేరు పేరున యువతకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బాధ్యతతో, బరువుతో కాకుండా బాధ్యతతోటి మంచి విధులను నిర్వర్తిస్తా నిర్వ నిర్వర్తించడానికి నేను
ఓకే.
కృషి చేస్తాను. ఇంకా ముఖ్యంగా మా గ్రామానికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రత్యేకంగా నిధులు వ- వచ్చేటి దుర్వినియోగం చేయకుండా మంచిగా గ్రామ పంచాయతీకి సేవ చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దుర్వినియోగం చేయకుండా గ్రామ పంచాయతీ
అదేవిధంగా మరియు అన్ని పథకాలు ప్రజలకు అందే విధంగా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ చెప్పు.
కాంగ్రెస్ పార్టీ వినయన్న సపోర్ట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే అన్న సపోర్టుతో మరియు మా ఊరి ప్రజలతో సపోర్టుతో అందరితోని నేను ఆ, ముందుకు రావడం జరిగింది. అలాగే నన్ను గెలిపించిన అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలుపుతున్నాను.
ముందుగా చెప్పేది ఏంటంటే, నేను తల్వేద గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. నన్ను అఖండ మెజార్టీతో గెలిపించుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు ఎక్కడ సమస్య ఉన్నా ఏదున్నా మాకు ప్రభుత్వం వచ్చి నుంచి తల్వేదలో ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డ్స్ కానీ ఏదైనా ముందుండి చేశాను. ఇం- ఇంకా మున్ముందు కూడా మ్, పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఏమైందంటే ఇంకా ఇప్పటివరకు ఎనభై ఇండ్లు వచ్చాయి ఇందిరమ్మ ఇల్లు. ఇంకా రానున్న రోజులు ఒక వంద ఇండ్లు కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా. మన ఊరిని డెవలప్ చేసుకోవడానికి ముందు దశలో మన మండలంలోనే కాకుండా జిల్లా నిజామాబాద్ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరి ముంగట మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. వి- వినయ్ వినయన్న గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తారు. వినయన్న గారితో ఇంకా మునుముందు ఈ రోడే కాకుండా డబుల్ రోడ్డు, ఇంకా మా సీసీ రోడ్లు కానీ ఏదున్నా ఈ మా ప్రభుత్వం ఉంది, మా అన్న ఉన్నాడు వినయన్న, ఏదున్నా మున్ముందు చాలా పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ, మీ అందరి సహకారం కూడా నాకు తల్వేద గ్రామ ప్రజలు కావాలని కోరుకుంటున్నాను.
Thanks for watching. Like, share and subscribe.